అందరికీ నమస్కారం. నా పేరు rama bhaskar devarakonda. నేను గత 12 ఏళ్ల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేస్తూ ఆయనకి వీరాభిమాని కాబట్టి కొన్ని వేల వీడియోలు ఆయనకి మద్దతుగా నాకు నచ్చని నీచ నికృష్ట చంద్రబాబును, పావలా అనబడే చీకాకును, చిత్తకార్తికను అనేక రకాలుగా విమర్శిస్తూ వీడియోలు చేస్తున్నా. ఈ వీడియోలు యూట్యూబ్లోను సోషల్ మీడియాలోనూ అత్యంత ప్రజాదరణ పొందుతున్నాయి. ఎందుకంటే నాకు వచ్చే నెగిటివ్ కామెంట్స్ కన్నా లైక్లు దాదాపు 1000 రెట్లు ఎక్కువ. కానీ నేను ఏ రోజు కూడా ఏ తెలుగుదేశం కార్యకర్తను కానీ, పిల్లపిత్రే అనే జనసేన కార్యకర్తలను కానీ, బీజేపీ కార్యకర్తలను కానీ తిట్టను, విమర్శించను. ఎందుకంటే ఈ ముగ్గురు కార్యకర్తలు వారి వారి నాయకుల్ని సపోర్ట్ చేస్తూ వారికి నచ్చని రాజకీయ నాయకులను విమర్శించే హక్కు వారికి ఉంది కాబట్టి. ఇకపోతే నాకు రోజు కనీసం 20 మంది తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు ఫోన్ చేసి అనేక రకాలుగా దుర్భాషలాడుతూ ఉంటారు. వారందరికీ ఒకటే సమాధానం చెప్తా, నేను మిమ్మల్ని తిట్టను, నాకు నచ్చని రాజకీయ నాయకుడిని విమర్శిస్తా. మీకు దమ్ముంటే ఆ పని చేయండి, కానీ నన్ను తిట్టి మీకు ఏమాత్రం లాభం లేదు. నన్ను తిడితే మీకు ఒక్క ఓటు కూడా రాదు మీ నాయకుడికి. అలాగే చెప్తున్నా, బూతులు తిట్టాల్సిన అవసరం, మిమ్మల్ని తిట్టాల్సిన అవసరం నాకు లేదు. కానీ అనవసరంగా మీరు బూతులు తిట్టి సోషల్ మీడియాలో కామెంట్లు పెట్టి, కామెంట్లు చదవేంట్రా ముసలోడా అని నన్ను తిట్టి, నేను వచ్చే పదుల కామెంట్లు చదవాలా, వేల లైకులు చూసి మురిసిపోవాలో అందరూ చెప్పాలి. వేల వేల లైకులు నా వీడియోలకు వస్తూ ఉంటాయి. 10 మంది నన్ను విమర్శిస్తూ ఉంటారు, నోరు జారి బూతులు తిడుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళందరినీ పట్టించుకుంటూ పోతే నేను వీడియోలు చేయలేను, నా నాయకుడికి సపోర్టుగా నిలవలేను. నేను ముసలోడ్నే, కానీ చనిపోయేదాకా నాకు నచ్చిన నాయకుడికి సపోర్ట్ చేయడం, నాకు నచ్చిన రీతిలో నేను పార్టీ కార్యక్రమాలు చేయడం మీకు అభ్యంతరం ఉండకూడదు.
నన్ను ఆపే శక్తి ఎవరికీ లేదు. నాకున్న రాజ్యాంగం ప్రసాదించిన హక్కుల్ని నేను వాడుకుంటున్నా, కానీ కార్యకర్తల్ని ఏమాత్రం ఏమీ అనను. మీరందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం, మీరు మీ కష్టాన్ని మీ నాయకుడు గెలుపుకు ఉపయోగించండి, అంతేగాని ఈ ముసలోడనే నా మీద కాదు. మీరు ఎన్నిసార్లు ఇక్కడ తిట్టినా కూడా నేను మరింత ఉత్సాహంగా జగన్మోహన్ రెడ్డి గారిని పొగుడుతూ నీచ నికృష్ట చంద్రబాబుని తిడుతూనే పోతూ ఉంటా. నాకు పరశ్రీ వ్యామోహంతో పడిపోయిన పవన్ కళ్యాణ్ గాడంటే అస్సలు నచ్చదు. వాడు హిందూ మతానికి మచ్చ. ముగ్గురు పెళ్ళిళ్ళు చేసుకుని ముగ్గురిని భరణాలిచ్చి వదిలేసిన వెధవకి సపోర్ట్ చేయాల్సిన అగత్యం నాకు లేదు. మీకుంటే నేను కాదన్ను, మీరు చేసుకోండి, నేను ఎవరిని వద్దనడానికి. కానీ నా వీడియోలు ఆపడానికి మీరు బూతులు తిడితే కాదు. దమ్ముంటే బూతులు తిట్టండి, నా లైక్లు ఆపండి. నేను జగన్మోహన్ రెడ్డి గారి కోసం నా జీవితమాంతం పనిచేస్తూ ఉంటా, ఆఖరి క్షణం వరకు పనిచేస్తూ ఉంటా. అలాంటి మంచి వ్యక్తిని మరోసారి ముఖ్యమంత్రిగా చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది, నా తోటి సహచర కార్యకర్తలకు ఉంది. ఆయన్ని అతి దగ్గరగా చూసిన వ్యక్తిని, కొన్ని వందల సార్లు కలిసిన వ్యక్తిని, కొన్ని వందల సార్లు మాట్లాడిన వ్యక్తిని, ఆ వ్యక్తికి ఉన్న జ్ఞానం, ఆ వ్యక్తికి ఉన్న తెలివితేటలు, ఆ వ్యక్తికి ఉన్న ప్రజల మీద ప్రేమ ఎవరూ కాదనలేరు. నేను కూడా చదువుకునే ఉన్నాను. 1983లోనే నా చదువు పూర్తయింది. 30 ఏళ్ల పాటు జనరల్ మేనేజర్ స్థాయిలో పనిచేసిన వ్యక్తిని, అంత తేలిగ్గా ఎవరిని నమ్మని వ్యక్తిని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముతానంటే నాకున్న జ్ఞానం, నాకున్న తెలివితేటలు, నాకున్న వృత్తి, నాకున్న అనుభవంతో చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి ఈ దేశానికి నాయకుడు అవ్వాల్సిన సమయం వస్తుంది, దేశానికే నాయకుడు అవుతాడు. ఆయనకి ప్రజల మీద ఉన్నంత ప్రేమ నేను ఏ నాయకుడి వద్ద చూడలేదు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారికి నా అణువణువు, నా జీవితాంతకాలం, నేను బతికున్నంతకాలం ఆయన కోసమే పనిచేస్తూ ఉంటా. ఆయన నాకు పేటీఎం డబ్బులు ఇస్తున్నాడని మీరు అనుకుంటున్నారు. నేననేది ఏంటంటే మీ నాయకుడు మీకు అది కూడా ఇవ్వట్లేదు అని నేను అనుకుంటా. పేటీఎం డబ్బులు తినేంత చిన్నవాడిని నేను కాదు. దేవుడి దయ వల్ల నాకు తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట ఆ దేవుడే ఇచ్చాడు. ఇకపోతే మీరు అనవసరంగా మీ జీవితాలు నాశనం చేసుకోకండి. నీచ నికృష్ట చంద్రబాబుకు సపోర్ట్ చేయకండి.
చిత్త కార్తీక్ కుక్కకి సపోర్ట్ చేయకండి. చేశారనుకోండి, నాకు అభ్యంతరం లేదు. కానీ నన్ను తిట్టి మీ టైం వేస్ట్ చేసుకోకండి. తద్వారా మీకు ఒక్క ఓటు కూడా మీ నాయకుడికి పడదు. మీ నాయకుడు మంచి చేస్తేనే ఓటు పడుతుంది. మా నాయకుడు ప్రతిరోజు మంచి చేస్తూనే ఉంటాడు. ప్రజలకి సేవ చేసే అవకాశాన్ని, ఏ ఒక్క అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి విడిచిపెట్టుకోడు. చూస్తూనే ఉండండి. బటన్లకి కొన్ని లక్షల కోట్ల రూపాయలు ప్రజలకి వేశాడు. ఈ పని ఎవ్వరూ ఇప్పటిదాకా చేయలేదు. సంక్షేమము, అభివృద్ధి రెండు కళ్ళగా రాజ్యమేలే జగన్మోహన్ రెడ్డి గారికి వీలైతే సపోర్ట్ చేయండి, లేదా రాజకీయ విమర్శ చేయండి. నన్ను బూతులు తిట్టి, అది వెనక డోర్ నుంచి, మీ ప్రొఫైల్లో ఒక్క ప్రొఫైలు ఓపెన్ ఉండదు, ప్రతి ప్రొఫైలు లాక్ ఉంటుంది, ప్రతి వారి అడ్రస్ ఉండదు, ప్రతి వారి అసలైన ఫోటో ఉండదు. అమ్మ నాన్నలు ఇచ్చిన మొహాన్ని చూపించలేని మీరు నన్ను తిట్టి ఏం లాభం? నా ప్రొఫైల్ ఓపెన్, నా ఫేస్ ఓపెన్, నా అడ్రస్ ఓపెన్. దమ్ముంటే మీ నాయకుడిని గెలిపించుకోండి. నేను దమ్ము ఉండి దమ్ముతో నా మొహం పెట్టి, నా పేరు పెట్టి, నా అడ్రస్ పెట్టి, నా మొబైల్ నెంబర్ పెట్టి రాజకీయం చేస్తున్నాను, రాజకీయ విమర్శలు చేస్తున్నాను. ఆలోచించండి. Take care. Jaganmohan రెడ్డిని ఆపే శక్తి ఎవ్వరికీ లేదు. 2024లో మీ నాయకులకు డిపాజిట్లు ఉండవో. ఒక నాయకుడికి చికాగ్గాడికి నోటా కన్నా తక్కువ ఓట్లు పడినా ఆశ్చర్యం లేదు. ఇలాంటి నీచ నికృష్ట వెధవల్ని తిట్టకుండా పొగడమని మీరు అడిగితే నేను మీ జీతగాడిని కాదు, నేను ఎవ్వరి జీతగాడిని కాదు. నాకు నచ్చిన పని జగన్మోహన్ రెడ్డి గారిని సపోర్ట్ చేయడం, జీవితాంతాల కాలం సపోర్ట్ చేస్తూనే ఉంటాను. మీకు దమ్ముంటే ఆ దేవుణ్ణి మొరబెట్టుకుని నన్ను ఆయన దగ్గరికి త్వరగా పంపేయండి. కానీ నేను బతికుంటే మీ నాయకుల్ని తిట్టను అనుకుంటే తప్పు. మీ నాయకుల్ని చీల్చి చెండాడుతా, జగన్మోహన్ రెడ్డిని సపోర్ట్ చేస్తూనే ఉంటా. Take care, have a nice day, God bless you all. జై హో jagan.